స్వాగతం గత కొద్ది రోజులుగా తనపై వస్తున్న వార్తా కథనాలపై బద్వేల్ నియోజకవర్గ నాయకులు కల్లూరి రమణారెడ్డి మీడియాతో మాట్లాడారు గత రెండు రోజులుగా మీడియాలో వస్తున్న భూ ఆక్రమణ వార్తల్ని ఆయన ఖండించారు తాను ఎక్కడ భూముల్ని ఆక్రమించలేదని వస్తున్న కథనాలు పూర్తిగా అసత్యమని స్పష్టం చేశారు కొంతమంది వ్యక్తులు నా రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక నిరాధార ఆరోపణలు చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు రంగారెడ్డి భూ కబ్జా చేసినాడని వేల కోట్లు సంపాదించినాడని రాజకీయంగా పెట్టుకొని దందాలు చేస్తున్నాడని కొన్ని ఛానల్లో రావడం జరిగింది దాని కాక మిమ్మల్ని అందరిని పిలిపించి వివరణ ఇస్తున్నా ఈరోజు డాక్యుమెంట్ సహా మీకు ప్రూప్తో ఇస్తున్నా నేను ఎక్కడ రాజకీయాల్లో దందాలు చేయలేదు లాక్కోలేదు గుంతలు చెడ్డాలు లాక్కోలేదు నేను చిన్న బతికిన నేను గత సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల రాజకీయ హంగంలో గోవిందరెడ్డి అన్న నాయకత్వంలో ఆయన శిష్యులు శిష్యులుగా నేను కొనసాగుతూ కంటిన్యూగా ఇప్పుడు ఇరవై సంవత్సరాల రాజకీయాల్లో ఆయనతో పాటు ఉంటున్నాను ఏ రోజు కూడా ఏ భూమి పోలేదు ఏ ఆఫీసర్ తొలికి పోలేదు ఏ లంచము తొలికి పోలేదు జనాలకు నేను పనిచేస్తూ సార్కు వెనక ఉంటూ ప్రతి విషయంలో మీ అందరికీ అందుబాటులో ఉంటూ బద్వేరు రాజకీయాలలో చాలా కీలకంగా ఏడు సార్లు గెలిపించే దాంట్లో మేము కూడా సారు చెప్పిన విధానం పాటించి అన్ని విషయాల్లో ముందుంటున్నాం రాజకీయంగా నేను ఎదుగుతున్నానని బిజినెస్గా నేను ఎదుగుతున్నానని చెప్పి ఒక పులిత్తులు పడే నక్కలు వెనక ఉండి నడిపించి పేరు డాక్యుమెంట్లు తీసుకొని ఈ డాక్యుమెంట్లు రమణారెడ్డి కబ్జా చేసినాడని చెప్పి నా మీద అభియోగం చేసినాను ఈరోజు మేముందని నేను చెప్తున్నా ఇదే డాక్యుమెంట్ పేక్కినైతే మీరు ఏం చెప్తే దానికి నేను శిక్ష అర్హంగా ఉంటా ఏదైతే నిజమైతే ఆ పేరు డాక్యుమెంట్లో వాళ్ళే చెప్పాలి ఇది కరెక్టా కాదా అని చెప్పి ఒక భక్తితో ఒక చైర్మన్గా ఒక టెంపుల్ ల్యాండ్ లాక్కున్నామని చెప్పి ఈరోజు చెప్తున్నారు ఒక చైర్మన్గా చేసేటప్పుడు ఆ ల్యాండ్ టైటిల్ ఎలా ఉంటుంది ఎవరికి ఇస్తున్నారు అనేది అడగకుండా ఒక పేరు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు టీవీలకు ఎక్కిన మీద బదనాం చేస్తున్నారు నిజంగా ఆ డాక్యుమెంట్ గురించి నేను చెప్తాను పూర్వమామిల్ల రంగం పంచాయతీలో సర్వే నెంబరు తొమ్మిది వందల ముప్పైలో రెండులో పూర్తి విస్తీర్ణం ఏడు ఎకరాల ఏడు సెంట్లు ఇందులో ఈ డాక్యుమెంట్లో వాళ్ళకు ఉండే ఆచారాలకు రెండున్నర ఎకరా ఈ రెండున్నర ఎకరా ముప్పై సంవత్సరాల నుంచి ఈ డాక్యుమెంటు ఈసీ తీసుకొచ్చినాం అంతకుముందు ఇరవై సంవత్సరాలు పోతే ఈసీ ఉంది వాళ్ళ పేరుతో ఉండే ఆచారాలకు రెండున్నర ఎకరా ఈ రెండున్నర ఎకరాలు వీళ్ళ దగ్గర నుంచి నేను తొంభై సెంట్లు కొనడం జరిగింది నేను డైరెక్ట్గా ఆచార్య దగ్గర కొనలేదు ఇల్లా రామకృష్ణారెడ్డి టీచర్ అజముద్దీన్ తింగిరి వాళ్ళ ఇద్దరి దగ్గర తొంభై సెంటు ల్యాండ్ కొన్నాను ఈ కొన్న తర్వాత వాళ్ళు రిజిస్టర్ చేయించుకోలేదు ఆచార్య దగ్గరే రిజిస్టర్ ఉన్నది అప్పుడు డైరెక్ట్గా మేము ఎవరికైతే అమ్మినామో డైరెక్ట్గా ఆచారాల నుంచి ఒక ముగ్గురు వ్యక్తులకు తొంభై సెంట్లు రిజిస్టర్ చేయించినాం చేయించిన తర్వాత ఆచారాలకు ఉండే డాక్యుమెంట్లో రెండున్నర ఎకరాలు వాళ్ళన్నకు ఎకరా ఇరవై ఐదు సెంట్ వస్తుంది ఇతనికి ఎకరా ఇరవై ఐదు సెంట్ వస్తుంది ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్లకు గాను మాకు మాకు మళ్ళీ మాకు తొంభై సెంట్లు అమ్మినాడు మళ్ళీ నిన్న నిన్న వచ్చేసి ముప్పై ఐదు సెంట్లు అమ్మినాడు టోటల్ ఈ గంగాచార్య అనే అతను రెండు ఎకరాలు అమ్మిండు అంటే ఇతనికి ఉండేది ఎకరా ఇరవై ఐదు సెంట్లు ఇది నేను చెప్పడం లే ఇది డాక్యుమెంట్ చెప్తా ఇది నేను ఏదైతే కొన్ననో అందులో నేనైతే ఏదైతే అమ్మిన్నో చట్టప్రకారంగా రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళ అనుభవంలో వాళ్ళు ఉన్నారు ఏదైతే పేడ్ డాక్యుమెంట్ చేసుకున్నారో వాళ్ళు ఎక్కడో అర్దులు తెల్లు వాళ్ళు ఈ ఏరియాకే రాలేదు ఈ పేపర్లు పెట్టుకొని బయట ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారు ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎంఆర్ఓకు అప్పీల్ చేస్తున్నారు ఎంఆర్ఓకి అప్పీల్ చేస్తే ఎంఆర్ఓ మీకు ల్యాండ్ లేదు ఎక్సెస్ రిజిస్టర్ అమ్మినారు మీకు ఆల్రెడీ ఉన్న కాడికి మీరు కంప్లీట్ అయ్యింది అమ్మొద్దు అని చెప్పినారు చెప్పినా ఎంఆర్ఓ మాట ఇన్నదో రోజు తెలియదు మాకు వచ్చిన సమావేశాలు ఆ తర్వాత కోర్టుకు వెళ్ళారు ఈ బేక్ డాక్యుమెంట్ తీసుకొని కోర్టుకు వెళ్ళి కోర్టులు వేశారు మమ్మల్ని రమణారెడ్డి అక్కడికి రానియటం లేదు ఈ డాక్యుమెంట్లో మాకు భూమి చూపిండి అని చెప్పి ఇది టెంపుల్కి ల్యాండ్ ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు వెళ్ళారు కోర్టు వారు ఎంఆర్ఓ పంపించినారు ఇది కోర్టు పరిధిలో ఉంది కోర్టు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి చట్ట ప్రకారంగా మేము ఉంటాం ఇది ఫస్ట్ ఇతనికి ఉండే డాక్యుమెంట్ ఇది డాక్యుమెంట్ రెండున్నర ఎకరా ఇతనికి మదర్ డాక్యుమెంట్ ఇందులో ఇద్దరు అన్నదమ్ములు ఎకరా ఇరవై ఐదు వాళ్ళ వాళ్ళన్న అమ్మిండు వాళ్ళ అన్న కూడా ఈ పూర్వమాయిలో ఉన్నాడు బతికే ఉన్నారు వాళ్ళు కూడా చెప్తారు ఈ ఎకరా ఇరవై సంబంధించిన దానికి ఇతనికి ఆన్లైన్లో ఉంది వాళ్ళ తమ్ముడు ఆన్లైన్లో ఎకరా ఇరవై వేలు సెంటే ఈ లింక్ వేసి ఎకరా ఇరవై ఐదు సెంటే అతను అమ్మాలి అయితే అతను చేసింది ఏంటి మాకు అమ్మిన తర్వాత మమ్మల్ని డబ్బులు అదనంగా అడిగి నువ్వేనా డబ్బులు ఇవ్వకపోతే నేను వేరే వాళ్ళు చేస్తాను డిమాండ్ నాకు ఏదైతే ప్లాన్ ఉందో దాని వరకే నేను చేయించుకున్నాను మిగతాదిని ఆన్లైన్లో ఉంటే తీపిచ్చుకోమని చెప్పినాము అతన్ని వినకుండా డిమాండ్ చేసి వేరే వాళ్ళకు డాక్యుమెంట్ చేసినాడు ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్లకు గాను రెండు ఎకరాలు చేసినాడు ఈ రెండు ఎకరాలకు సంబంధించిన మీకు పేపర్ చూపిస్తున్నా ఒక డాక్యుమెంట్ ముప్పై సెంట్లు ఒక డాక్యుమెంట్ ముప్పై సెంట్లు ఒక డాక్యుమెంట్ ముప్పై సెంట్లు ఈ మూడు డాక్యుమెంట్లు నా దా ఈ తొంభై సెంట్లు మా అనుభవంలో ఉంది ఆ తర్వాత మా కంటే ముందు డెబ్బై ఐదు సెంట్లు అమ్మినాడు వాళ్ళ అమ్మింది ఎకర ఇరవై డాక్యుమెంట్ ఇది ఈయనకంటే ముందు అమ్మింది ఎకరా ఇరవై డాక్యుమెంట్ ఇతనే వాళ్ళ అమ్మ ఇద్దరు కలిపి ముందు డెబ్బై ఐదు సెంట్లు అమ్మిన డాక్యుమెంట్ డెబ్బై ఐదు ఒక తొంభై ఈ డాక్యుమెంట్ ఆ తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత మాకు రెండు వేల ఇరవై ఒకటిలో మాకు డాక్యుమెంట్ అమ్మింది ఆ తర్వాత గంగాచారి మమ్మల్ని డబ్బులు ఇవ్వలే ఉద్దేశంతో అతను అమ్మినాయి డాక్యుమెంట్లు చూపిస్తాయి కూడా ఒక ఒక డాక్యుమెంట్ సారీ ఇరవై ఐదు సెంట్లు ఒక డాక్యుమెంట్ పది సెంట్లు ఈ డాక్యుమెంట్ ఎవరు చేశారు అదే గంగాచార్యని అతను బై బైలిశెట్టి శ్రీనివాసులు రాఘవేందర్ అని ఈ రమ్మారెడ్డి అని వాళ్ళు ముగ్గురు కలిసి టెంపుల్ పేరు అని చెప్పి వాళ్ళు ఓన్గా చేసుకునేవాళ్ళు పర్సనల్ పేరు అతను దాన విక్రయం ఇచ్చినాడు టెంపుల్ కని చెప్పారు ఎక్కడ ఈ డాక్యుమెంట్లో దాన విక్రం అనేది లేదు మా సొంత ఖర్చులో ఇచ్చినాము నీకు డబ్బు ఇచ్చినాము మార్కెట్ యార్డ్కు డబ్బు కట్టి తీసుకున్నామని చూపించాడు చూడండి ఉంది ఇక్కడ పంతొమ్మిది లక్షలు అతనికి డబ్బు ఇచ్చి మేము చేసుకున్నట్టుంది ఒక డాక్యుమెంట్ ఒక డాక్యుమెంట్ ఏడు లక్షల చిల్లర ఇచ్చినట్టుంది ఇది రాబోయే రోజుల్లో ఎవరికి లేదు వాళ్ళ పిల్లలకు అమ్ముకుండేదానికి తింటు రాశారు ఏదైతే ఎక్సెస్ డాక్యుమెంట్ ఈ రెండు చేశారో ఈ రెండు డాక్యుమెంట్లకు మా పిల్లలకు మా వంశానికి అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు ఎప్పుడైతే ఈ రెండు డాక్యుమెంట్లు చల్లదని చెప్పినాక ఇది ఇప్పుడు టెంపుల్ పేరు చెప్పి మేము టెంపుల్ చేరిమానము మాకు టెంపుల్ ఆక్రమణ చేసిన నమ్మారెడ్డి అని చెప్పి మీడియాకి ఎక్కి ఈ రకంగా చేస్తా ఉన్నాను ఈ డాక్యుమెంట్ ఇందులో మీకు భయం ఎందుకు మీరు డాక్యుమెంట్ ఎకరా ఇరవై ఐదు సెంట్లు మీరు వేసినారు ఈరోజు ఏం చేస్తారంటే మా దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉందంటారు మీ దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉంటే ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్లు పైకి ఈ లింక్ డాక్యుమెంట్ వేసి ఎందుకు ఈ ఖాతా నెంబర్ వేసి మీకు రిజిస్టర్ చేసిండ్రు ఆ రమణారెడ్డికి అమ్మంగా ఫోన్ మా దగ్గర ఒక ఎకరా డాక్యుమెంట్ ఉందని ఒక ప్రచారం చేస్తుంది చేసి ఇంకా ఆ ఎకరాల గురించి మీరు దీంట్లో డాక్యుమెంట్ వేయాలి కదా ఇది లింక్ డాక్యుమెంట్ ఇది ఈ రెండున్నర రెండున్నర ఎకరాల్లోనే ఎకరా ఇరవై వేలు చెంటూ ఆన్లైన్ కాదని మళ్ళీ ఎజెస్ చేసి భూమి ఉండేది రెండున్నర ఎక్క ఆల్రెడీ ముందుగానే నువ్వు ఎక్సెస్ అమ్మినావు మళ్ళీ ఇట్లా అమ్ముతున్నావు ఎక్సెస్ అమ్మితే భూమి ఎవరు పాదురు సబ్ ఈసీ చెక్ చేయకుండా రిజిస్టర్ చేశాడు ఈ రోజు మేమంతా బలి ఎదుగుతున్నాం అంటే నేను రాజకీయం ఉన్నానని చెప్పి నేను ఎదుగుతున్నానని చెప్పి రమణారెడ్డి మీద నిందలేసేదానికి ఇది ఇది ఎవరైనా ఒక టెంపుల్ చైర్మన్ అనే అతను తెలివి కలడు అయింటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇది ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలి ఇది లీగల్గా చెందుతుందా లేదా అని చెప్పి చూపించిన లాయర్ దగ్గరికి వెళ్ళి ఒక నువ్వు నోటీస్ నాకు ఇచ్చి ఆ తర్వాత నువ్వు ఏదైనా ఉంటే నేను మాట్లాడి నేను నేను ఈరోజు టెంపుల్ ఆక్రమణ నేను చేసేవాణ్యా నేను ఈరోజు మీ అందరు అడిగితే ఇరవై ఐదు సెంటు అలైన్ గుడికి ఇస్తానని చెప్పిన ఈరోజు ఎక్కడైనా గుడి కట్టుకున్నా ముప్పై సెంటులు ఆ ముప్పై సెంట్లో గుడి కూడా నా ఒక్కని కాదు కూర్మ టౌన్కి సంబంధించింది నేను టెంపుల్ ఆక్రమించుకోవడం ఏంది నా హిస్టరీలో డిగట్ అనేది లేదు కబ్జాలు అనేది లేదు ఏ ఒక్క ఆధారం ఉన్నా కూడా సిద్ధంగా ఉంటాను నేను బిజినెస్ మ్యాన్ ఈరోజు నన్ను బదనాం చేసేడానికి పని చేస్తున్నాడు అతను టెంపుల్ చేరినాను ఇంత తక్కువగా పట్టించి నువ్వు టెంపుల్ ఏ రకంగా డెవలప్ చేస్తావు నిన్న ఛానల్ ఏం చెప్పారు మూడున్నర ఎకరా స్టాంపరింగ్ చేసినాడు రమణారెడ్డి ఆ ల్యాండ్ నువ్వు వేరే టైటిలే మార్చినాడు నేను ఏ ల్యాండ్ నాకు ఆ మూడున్నర ఎకరా నాకు చూపించాలను ఆ టైటిల్ అనేది రాజు కానీ కానీ నాకు విల్లాలు ఉన్నాయని చెప్పిండ్రు ఒక ఇరవయో ముప్పయో ఆ విల్లాలు కూడా వాళ్ళు చూపిస్తే వాళ్ళకు రాసిస్తాను నేను ఎక్కడైనా ఏమి నేను నేను సైకిల్ ఎదురిగితే వీళ్ళకి ఏమి నొప్పా ఏమి నొప్పి వీళ్ళకు సైకిల్ ఎదురిగితే తప్పేముంది పదివారం సైకిల్ నేర్చుకొని మోటార్ సైకిల్ నేర్చుకొని కార్ నేర్చుకొని ఈరోజు విమానాలు ఇప్పుతున్నారు తప్పేమి అంటున్నా రమణారెడ్డి సైకిల్లో వచ్చిండో ఆయనకి ఏమీ లేదు ఇదేనాల్సిన అవసరం ఇరవై ఏళ్ళ నుంచి నేను కష్టపడినా సైకిల్లో దొక్కినా బల్బులు అమ్మినా టీవీలు అమ్మినా ఫ్యాన్లు అమ్మినా అన్ని చేసి కష్టపడే రాజకీయాల్లోకి వచ్చిన ఈరోజు రాజకీయాల్లో సేవ చేయాలని చెప్పి గోవిందరెడ్డి అడుగు చేయడంలో నడుస్తున్నా ఈరోజు నేను కష్టానికి నాకు రెండేళ్ళ మార్కెట్ యార్డు మా వైపుకి ఇచ్చారు మా వైపు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక తులి మహిళ తాలూకా ఉండకూడదా వాళ్ళు ఇంటో రెండు పదవులు ఇచ్చినారని నేను దుష్టప్రచారం చేసే వాళ్ళకు నేను ఈరోజు చెప్తున్నా ఛాలెంజ్గా తప్పేముంది ఈ తాలూకాకు ఫస్ట్ మహిళ మా భార్య మార్కెట్ యార్డ్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళు ఇచ్చినందుకు మేము ఈరోజు పది కోట్లు నిధులు తెచ్చి బద్వేల్ తాలూకాలో మేము డెవలప్ చేసినాం నా మార్కెట్ యార్డ్ గురించి బద్వేల్లో కానీ ఇక్కడ ఎనకం బిల్తో ఈరోజు నిలబడిపోయినాయి ఎవరు పట్టించుకునే నాలుగు లేడు ఒక మహిళను మీరు మాట్లాడాల్సిన ఇదే మా ఫోటోలు పెట్టి టీవీలో చూపాల్సిన అక్కడే నా ఫ్యామిలీ ఫోటోలు ఎస్ ఏం తప్పు చేసి నింటే రమ్మారెడ్డి మీద మీరు పోండి కొట్టుకోండి లీగల్ ఇవ్వండి ఏ ఛానల్ అయినా దయచేసి మీకు ఒక రిక్వెస్ట్ అందరూ కాదు ఏదైనా మీకు ఎవిడెన్స్ ఉంటే నాకు నిజమైన మీరు ప్రూఫ్తో సహా మీరు వస్తే నేను వస్తా దయచేసి నన్ను అర్థం చేసుకుని ఏది పట్టేది రాయకుండా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఎక్సెస్ రిజిస్ట్రేషన్ చేసినారు మీకు ల్యాండ్ లేదు మీరు ఎంజాయ్మెంట్లో లేరు ఆల్రెడీ ఉన్న వాళ్ళే ఎంజాయ్మెంట్లో నాలుగైదు సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు పంచాయతీ పన్ను కట్టుకుంటున్నారు వాళ్ళు చుట్టూ కాంపౌండ్ పెట్టుకున్నారు లేఅవుట్ వేసినారు మీరు మధ్యలో ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇచ్చాడు ఎంఆర్ఓ ఇచ్చినాడు మీకు ఎంఆర్ఓ మీద నమ్మకం లేకపోతే అప్పల్ ఆర్టీఓకి వెళ్ళండి ఆర్టీఓ మీకు నమ్మకం లేకపోతే కలెక్టర్కి వెళ్ళండి కోర్టుకు వెళ్ళండి మేము పే చేస్తాము మీకు ఎవరైతే ఓనర్ అమ్మిండో గంగాచారి అనేవాడు ఎందుకు మీకు అద్దులు చూపించడం లేదు పూర్వాలకు ఎందుకు రావడం లేదు లేదు రమణారెడ్డి రాజకీయంగా భయపిస్తున్నాడని చెప్పి నా మీద ఒక ప్రచారం చేసిండు నేనున్నాను మీ చేతికి ఈ డాక్యుమెంట్స్ ఇచ్చిపోతాను అతని చలాన కట్టుకోమనండి అతని అద్దులు చూపేమనండి నిజంగానే మీ అందరికీ నా మనస్ఫూర్తిగా లేడమంటే నేను మీ ముందంగా రాసిస్తాను వాళ్ళు పెట్టుకున్న డబ్బు ఖర్చు మొత్తం అంతా నేనే కడతా దీనికి డాక్యుమెంట్ గైనా వాళ్ళకి పేకర్ తేలితే నాకు చేసిన అన్యాయానికి వాళ్ళు ఏమవుతుంది మీరు ఫ్యామిలీ ఫోటోలు పెట్టేది సైకిల్ సైటుల్లో మార్కెట్ గాయొద్దు అనేది ఒక మహిళ నిజానం మీరు చేసేది రాజకీయంగా ప్రేత్ చేసుకోమను రాజకీయంగా ఎదగమను ఎవరైనా కానీ చెప్తున్నా ఛాలెంజ్ చెప్తున్నా ఈ అనకుండా నడిపించే మగోడు ఎవడైనా కానీ ముందుండి నడిపియాల ప్రేజ్ చేసుకోవాలి నాకు డీకేటీ భూములు లేవు మిలిటరీ పట్టాలు లేవు పేరు డాక్యుమెంట్లు లేవు వంకలు లేవు వాగులు లేవు ఫలకాలు మార్చినాయి లేవు వందల ఎకరాలు నాకేం డీకేటీ లేం లేవు జినేరుగా ఒరిజినల్ ల్యాండ్ ఎనభై సంవత్సరాలు ఈసి ఉంటే నేను ల్యాండ్ కొంటున్నాను రోజు కూడా నా దగ్గర ఎవరైనా కొనుక్కుంటున్నారు కమ్మారెడ్డి దగ్గర పోతే పక్కా డాక్యుమెంట్ ఉంటుంది లోన్ వస్తుందని చెప్పి ఈ ఎన్ని విమర్శలు వారు పడలేక ఈ రకంగా తెలుపుకున్నారు